హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గగను, శారద, పూర్ణి అలా ముగ్గురు ఇంటికి వచ్చేసాక ఇక శారద, పూర్ణి ఇద్దరూ కూడా గగన్ పాదాలకైనా గాయాలన్నింటికీ మందు రాస్తూ ఉంటారు. ఇక గగన్ అయితే భూమి తనని కాకుండా శరత్చంద్రని లోపలికి రమ్మన్న విషయాన్ని గుర్తు చేసుకుంటూ బాధపడుతూ ఉంటాడు. తర్వాత ఏమో ఇక శారద ప్లేట్లో భోజనం తీసుకొచ్చి, నాన్న గగన్ ఏరా ఉదయం నుంచి అలాగే ఉన్నావు, కాస్త భోజనం చేద్దు అని చెప్పేసి అలా శారద గగన్ని అడుగుతూ ఉంటుంది. ఇక గగన్ అయితే నాకు వద్దమ్మా, నాకేం ఆకలిగా లేదు, మీరు తినేసేయండి అని చెప్పేసి అలా బాధపడుతూ ఉంటే, ఎందుకు ఆకలిగా లేదో నాకు అర్థమైందిరా, భూమి నిన్ను కాకుండా ఆ శరత్చంద్రని కలవాలి అనుకుంది అని చెప్పి నువ్వు బాధపడుతున్నావు కదా, నాకు తెలిసినంత వరకు ఆ శరత్చంద్ర గారి కంటే మనమన్నా మన కుటుంబం అంటేనే భూమికి ఎక్కువ ఇష్టంరా. అందుకే మన ఇంట్లో ఎవరికి ఏ కష్టం వచ్చినా కూడా ప్రతిసారి తన ప్రాణాన్ని అడ్డు పెట్టైనా కాపాడుతూ వచ్చింది అని చెప్పేసి శారద అలా చెప్పగానే ఇక గగన్ అయితే ఆ విషయం నాకు తెలుసమ్మా, అందుకోసమే కదా తను బతకదు అని డాక్టర్ గారు చెప్తే ఏ రోజు దేవుడికి కూడా దండం పెట్టుకొని నేను తన కోసం అంత నిష్టగా దీక్ష చేశాను. ఆ దీక్ష ఫలించే కదా ఇప్పుడు తన ప్రాణాపాయం నుంచి బయటపడింది. కానీ హాస్పిటల్లో స్పృహలోకి రాగానే నన్ను కాకుండా ఆ శరత్చంద్రని కలవాలి అనుకోవడమే నాకు చాలా బాధేసిందమ్మా అని చెప్పేసి అలా గగన్ అంటూ ఉంటే, రే గగన్, భూమి ఏం చేసినా దానికి ఒక అర్థం ఉంటుందిరా, దాని గురించి నువ్వు ఎక్కువగా ఆలోచించకుండా ఇప్పుడు నువ్వు వెళ్ళి ప్రశాంతంగా పడుకోనన్న, రేపు ఉదయమే మనం హాస్పిటల్కి వెళ్ళి భూమిని కలుద్దాం అని చెప్పేసి ఇక శారద గగన్ని పంపిస్తుంది. తర్వాత ఏమో ఇక శారద అయితే వీళ్ళిద్దరికీ ఒకరంటే ఒకరికి చాలా ఇష్టం. వాళ్ళ ప్రేమని మాటల్లో చెప్పుకోకపోయినా కష్టం వచ్చినప్పుడు ఒకరి కష్టంలో ఇంకొకరు తోడుగా ఉంటారు, అవసరమైనప్పుడు ప్రాణాలు కూడా అడ్డు పెడతారు అని చెప్పేసి శారద అంటుంది. తర్వాత ఏమో ఇక శరత్చంద్ర డాక్టర్ కలవమనగానే ఇక డాక్టర్ దగ్గరికి వెళ్ళి, డాక్టర్ గారు మా అమ్మాయికి ఇప్పుడు ఎలా ఉంది అని చెప్పేసి అలా అడుగుతూ ఉంటే ఇక డాక్టర్ అయితే, చూడండి ఆ అమ్మాయి హార్ట్ చాలా వీక్గా ఉంది, ఆ అమ్మాయికి ఇప్పుడు స్ట్రెస్ కలిగించే విషయాలు ఏవి కూడా చెప్పకూడదు, ఆ అమ్మాయి ఇప్పుడు ఎంత ప్రశాంతంగా ఉంటే అంత మంచిది, చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, ఒక 4 డేస్ వరకు మేము మా అబ్జర్వేషన్లో ఉంచుకొని తర్వాతే డిశ్చార్జ్ చేస్తాం, అంతవరకు హాస్పిటల్లో ఉండాలి అని చెప్పేసి అలా డాక్టర్ చెప్పగానే అలాగే డాక్టర్ అని చెప్పేసి శరత్చంద్ర ఇక అక్కడ నుండి వచ్చేస్తాడు. తర్వాత ఏమో ఇక శరత్చంద్ర భూమి దగ్గరికి వచ్చి, అమ్మ భూమి, డాక్టర్ గారితో మాట్లాడానమ్మా, ఇక నీకు ఏ ప్రాబ్లం లేదన్నారమ్మా, కాకపోతే ఒక 4 రోజులు హాస్పిటల్లోనే ఉండి రెస్ట్ తీసుకుంటే ఆ తర్వాత డిశ్చార్జ్ చేస్తామన్నారమ్మా అని చెప్పేసి శరత్చంద్ర అలా చెప్పగానే ఇక భూమి అయితే నాకేం కాలేదు నాన్న, నేను ఇప్పుడు బాగానే ఉన్నాను, మీరు ఇంటికి వెళ్ళండి అని చెప్పేసి అంటుంది. ఇక దాంతో శరత్చంద్ర, అదేంటమ్మా అలా అంటావు, నిన్ను హాస్పిటల్లో ఒంటరిగా వదిలేసి నేను ఎలా వెళ్తానమ్మా అని చెప్పేసి అలా శరత్చంద్ర చెప్పగానే ఇక భూమి ఏమో నాకు ఇప్పుడు బాగానే ఉంది కదా నాన్న, నన్ను ఇక్కడ చూసుకోవడానికి హాస్పిటల్లో డాక్టర్లు నర్సులు అందరూ ఉన్నారు కదా, మీరు ఉదయం నుంచి నా కోసం బాధపడుతూ హాస్పిటల్లో ఇక్కడే ఉన్నారు, భోజనం కూడా చేసినట్టు లేరు. ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి భోజనం చేసి రెస్ట్ తీసుకుని రేపు ఉదయమే రండి నాన్న, నాకేం కాదు అని చెప్పేసి భూమి అలా చెప్తూ ఉంటే ఇక శరత్చంద్ర అయితే నాకేం పర్వాలేదమ్మా, నేను ఇక్కడ ఉండగలుగుతాను అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి అయితే మీరు ఇలా హాస్పిటల్లో ఇబ్బంది పడుతూ భోజనం కూడా చేయకుండా ఉంటే మీ ఆరోగ్యం ఏం కావాలి నాన్న, మీ ఆరోగ్యం పాడైతే నాకెంత బాధగా ఉంటుంది, ప్లీజ్ నాన్న నేను చెప్పేది వినండి అని చెప్పేసి ఇక భూమి శరత్చంద్రని ఇంటికి వెళ్ళమని చెప్తుంది. ఇక శరత్చంద్ర అయితే చెప్పేదేం లేక సరే అమ్మా నీకోసం వెళ్తాను, కానీ రేపు ఉదయమే నేను వస్తాను, నీకు ఏ అవసరం ఉన్నా కానీ నర్సు కానీ డాక్టర్లు కానీ చెప్తే వెంటనే నాకు ఫోన్ చేస్తారు అని చెప్పేసి ఇక శరత్చంద్ర హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చేస్తాడు. ఇక శరత్చంద్ర ఇంటికి రాగానే అపూర్వ అయితే కంగారు పడుతూ, బావా భూమికి ఇప్పుడు బాగానే ఉంది కదా, తన ప్రాణానికి ఎలాంటి ప్రమాదం లేదని చెప్పారు కదా డాక్టర్లు అని చెప్పేసి అలా అడుగుతూ ఉంటే అపూర్వ తన ప్రాణానికి ఎలాంటి ప్రమాదం లేదు అని డాక్టర్ గారు చెప్పారు అని చెప్పి శరత్చంద్ర అలా చెప్పగానే ఇక అపూర్వ అయితే ఒక్క క్షణం నాకు భయమేసింది బావా, మన భూమికి ఏమైపోతుందో అని చెప్పి ఆ గగన్ గాడి చేతిలో నా ప్రాణాలు పోకుండా కాపాడి తన ప్రాణాల మీదకి తెచ్చుకుందే అని నాకు చాలా బాధేసింది బావా, అందుకే భూమి బతకాలి అని చెప్పి గుడికి వెళ్ళి తన కోసం ప్రత్యేకంగా పూజలు కూడా చేయించాను బావా, ఆ దేవుడి దయ వల్ల నా పూజ ఫలించి ఇప్పుడు భూమికి ఏం కాకుండా కాపాడాడు బావా అని చెప్పేసి అపూర్వ అలా చెప్తుంటే ఇక శరత్చంద్ర అయితే అవును అపూర్వ, భూమి బతికింది అంటే ఆ దేవుడి దయే, డాక్టర్లు కూడా ఆపరేషన్ అయితే చేస్తాము, తన ప్రాణానికి గ్యారంటీ ఇవ్వలేము అని చెప్పారు, అలాంటిది భూమి ఏ ప్రమాదం లేకుండా బయటపడింది అంటే అంతా ఆ దేవుడి దయ అని చెప్పేసి శరత్చంద్ర అలా అంటూ ఉంటే ఇక అప్పుడే అపూర్వ అయితే బావా నువ్వు చూస్తుంటే డల్లుగా ఉన్నావు, ఉదయం నుంచి ఏం తిన్నట్టు లేవు కదా బావా, వెళ్ళి త్వరగా ఫ్రెష్ అయ్యిరా బావా, నీకు భోజనం వడ్డిస్తాను అని చెప్పేసి ఇక శరత్చంద్రని అలా పంపించేసి తన మనసులో నిజంగానే ఆ దేవుడి దయతోనే అది బతికేసింది బావా, ఆ గగన్ గాడు చేసిన పూజ ఫలించే అది బతికింది, కానీ నేను ఊరుకుంటానా, దేవుడు బతికించిన దాన్ని ఆ దేవుడి దగ్గరికే పంపిస్తాను, అది హాస్పిటల్లో ఇంకా 4 రోజులు ఉంటుంది కదా, ఈలోపు అతను చూసుకుని దాన్ని పైకి పంపించే మార్గం చూస్తాను అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది అపూర్వ. తర్వాత రోజు ఉదయాన్నే ఇక శారద అయితే టిఫిన్ రెడీ చేసి, రే గగన్ త్వరగా రా నాన్న, హాస్పిటల్కి లేట్ అవుతుంది అని చెప్పేసి అలా పిలుస్తూ ఉంటే ఇక గగన్ కూడా కిందికి దిగి రావడంతో అందరూ కలిసి హాస్పిటల్కి బయలుదేరతారు. అలా శారద గగన్ పూర్ణి ముగ్గురు హాస్పిటల్కి వచ్చాక ఇక గగన్ అయితే లోపలికి వెళ్లకుండా ఐసీయూ దగ్గరే ఆగిపోతాడు. ఇక అప్పుడే పూర్ణి అయితే ఏంటన్నయ్య ఇక్కడే ఆగిపోయావు, పద లోపలికి వెళ్దాం అని చెప్పేసి అలా పూర్ణి అంటూ ఉంటే లేదమ్మా నేను ఇక్కడే ఉంటాను, మీరిద్దరు వెళ్ళి చూసిరండి అని చెప్పేసి అలా గగను చెప్పగానే ఇక పూర్ణి అయితే ఏంటన్నయ్య ఇది, నీకోసమే తను అంత రిస్క్ చేసి ఈరోజు ఇలాంటి పరిస్థితుల్లో ఉంది, అలాంటిది నువ్వే తనని చూడడానికి లోపలికి రాను అంటే ఎలా చెప్పు, ఇదేమైనా బాగుందా అని చెప్పేసి అలా పూర్ణి అంటూ ఉంటే ఇక గగన్ అయితే చెప్తున్నాను కదా పూర్ణి, ముందు మీరిద్దరు వెళ్ళి చూసారండి, నేను తర్వాత చూసేస్తాను అని చెప్పేసి అలా బయటే నిల్చుండిపోతాడు గగన్. ఇక శారద పూర్ణి ఇద్దరు లోపలికి వెళ్తారు. అప్పటికే భూమి నిద్రపోతూ ఉంటే శారద భూమి చెయ్యి మీద తన చెయ్యి పెట్టి అమ్మ భూమి అని పిలవగానే ఇక భూమి అయితే కళ్ళు తెరిచి ఆంటీ అని చెప్పేసి పిలుస్తుంది. ఇక దాంతో శారద అయితే భూమి ఇప్పుడు ఎలా ఉందమ్మా అని చెప్పేసి శారద అలా అడగగానే బాగుందాంటీ అంటూ భూమి జవాబు చెప్తుంది. తర్వాత ఏమో శారద అయితే ఏంటమ్మా ఇది, వాడి ప్రాణాల్ని కాపాడడం కోసం అని చెప్పి నీ ప్రాణాల్ని పణంగా పెట్టేశావు, ఒక్క క్షణం కూడా నీ గురించి నువ్వు ఆలోచించుకోలేదా అని శారద అలా అడగగానే ఇక భూమి అయితే లేదా అంటే ఆ సమయంలో ఆయనకి ఏదన్నా అయితే మీరేమైపోతారో అని నాకు అనిపించింది, అందుకే ఆయనకొచ్చే చావుని నేను తీసుకోవాలి అనుకున్నానంటీ అని చెప్పేసి అలా భూమి చెప్పగానే ఇక శారద అయితే నీకు మాకు ఏ రుణబంధం ఉందో ఏంటో అమ్మ, మాకు కష్టం వచ్చిన ప్రతిసారి నువ్వు నీ ప్రాణాల్ని పణంగా పెట్టి కాపాడుతున్నావు, ఒకే ఇంట్లో ఉంటున్నా కూడా ఎవరి బతుకులు వాళ్ళవి అని అనుకునే ఈ రోజుల్లో అలాంటిది నువ్వు మా ఇంట్లో ఉన్న కొన్ని రోజులకే నీ ప్రాణాల్ని పణంగా పెట్టి ఈరోజు నా బిడ్డను కాపాడావు, నేను నీకు ఎంతో రుణపడిపోయి ఉన్నానమ్మా అని చెప్పేసి శారద అలా ఎమోషనల్ అవుతూ ఉంటే ఇక అప్పుడే భూమి అయితే ఏంటంటే అలా అంటారు, మీరు ఏ రోజు కూడా పరాయి దానిలా చూడలేదు, మీ సొంత మనిషిలానే చూశారు, మరి అలాంటప్పుడు మన మధ్య రుణాలు ఎందుకుంటాయి ఆంటీ, అయినా గగన్ గారికి ఏమన్నా అయితే మీరే కాదు బాధపడేది, నేను కూడా బాధపడతాను, అయినా ఈ ప్రాణం మీ అబ్బాయి కాపాడిందే ఆంటీ, అలాంటప్పుడు మీ అబ్బాయి కోసం ఈ ప్రాణం ఇచ్చేయడంలో గొప్ప ఏముంది చెప్పండి అని చెప్పేసి అలా భూమి అంటూ ఉంటే ఏమంటున్నావమ్మా అని శారద అడుగుతుంది. ఇక దాంతో భూమి అయితే తన మనసులో చిన్నప్పుడు మీ అబ్బాయి ఫ్యాక్టరీ పక్క నుండి నన్ను కాపాడి ఉండకపోయింటే అప్పుడే ఈ ప్రాణం పోయేదాంటీ అని అనుకుంటూ అదే ఆంటీ నన్ను రౌడీలు కిడ్నాప్ చేసినప్పుడు మీ అబ్బాయి తన ప్రాణాలకు తెగించి మరీ నా కోసం వెతుక్కుంటూ వచ్చి నన్ను ఎన్నోసార్లు కాపాడాడు కదా, అదే చెప్తున్నాను అని చెప్పేసి భూమి ఆయన రాలేదా ఆంటీ అని చెప్పేసి అడుగుతుంది. ఇక దాంతో శారద పూర్ణి ఇద్దరు ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ వచ్చాడమ్మా, కానీ బయటే ఉన్నాడు అని శారద అలా చెప్పగానే ఇక భూమి అయితే నిన్న నేను ఆయన్ని కాకుండా నాన్నని లోపలికి పిలిచాను అని చెప్పి బాధపడుతున్నట్టున్నారు. నిన్న ఆయన బయట ఐసీయూలో నిల్చొని ఉన్నప్పుడు ఆయన కళ్ళల్లో నా కోసం తపన చూశాను, చాలా బాధపడినట్టున్నారు అని చెప్పేసి భూమి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక సిస్టర్ వచ్చి మేడం తను ఇప్పుడు రెస్ట్ తీసుకునే టైము, ఇక చాలు బయటికి వెళ్ళండి అని చెప్పేసి అలా చెప్పగానే శారద పూర్ణి ఇద్దరూ కూడా సరే అమ్మా నువ్వు రెస్ట్ తీసుకో మేము మళ్ళీ వస్తాం అని చెప్పేసి ఇద్దరు బయటికి వస్తారు. తర్వాత ఏమో ఇక గగను బయటికి రాగానే అమ్మ తనకి ఇప్పుడు ఎలా ఉంది అని చెప్పేసి అలా ఆతృతగా అడుగుతూ ఉంటే ఇక శారద అయితే బాగుందిరా, నర్సు తను రెస్ట్ తీసుకోవాలి అని చెప్తే బయటికి వచ్చాము, తను ఇప్పుడు పడుకోనుంది అని చెప్పేసి అలా శారద చెప్పేస్తుంది. ఇక తర్వాత ఏమో శారద నాన్న గగన్ ఇంటికి వెళ్దామా అని చెప్పేసి అలా ముగ్గురు బయలుదేరి వస్తూ ఉంటే హాస్పిటల్లో లోపలే కొంత దూరం వచ్చాక ఇక గగన్ అయితే అమ్మ నాకు ఒక చిన్న పనింది, మీరిద్దరు వెళ్ళి కార్లో కూర్చోండి, ఇప్పుడే వస్తాను అని చెప్పేసి ఇక గగను భూమి గదిలోకి వెళ్ళి భూమిని ప్రేమగా చూస్తూ తన తలపైన చెయ్యి వేసి నిమురుతూ తన పక్కనే కూర్చొని భూమి శారదతో అన్న మాటలన్నింటినీ గుర్తు చేసుకుంటూ I love you భూమి అని చెప్పేసి అలా తన ప్రేమ విషయాన్ని భూమికి చెప్పేస్తాడు గగన్. ఇక అక్కడే కూర్చొని భూమిని అలా ప్రేమగా చూస్తూ ఉంటాడు. కాసేపటి తర్వాత ఇక సిస్టరు సార్ మీరు బయటికి వెళ్ళండి అని చెప్పేసి అలా అంటూ ఉంటే ఇక గగన్ అయితే బయటికి వస్తూ ఉంటే ఇక అప్పుడే భూమి అయితే గగను చెయ్యి పట్టుకొని ఏంటి తలతిక్క గారు నన్ను చూడ్డానికి వచ్చి నాకు ఎలా ఉందని అడగకుండానే వెళ్ళిపోతున్నారేంటి, నాతో మాట్లాడరా అని చెప్పేసి అలా భూమి అడుగుతూ ఉంటే ఇక గగనేమో అవునా నేను నిన్నెందుకు అడగాలి, నీకు కావలసిన వాళ్ళు వేరే ఉన్నారు కదా అని చెప్పేసి అలా గగను అంటాడు. ఇక అప్పుడే భూమి అయితే నిన్న జరిగిన దానికి మీకు కోపం వచ్చినట్టుంది, నేను నిన్న చెయ్యి మీ వైపే చూపించాను, కానీ ఆ సిస్టర్ పొరపాటు పడి శరత్చంద్ర గారిని లోపలికి పంపించింది అని చెప్పి భూమి అలా చెప్పగానే ఏం కాదు, నీకు ఎంతైనా నాకంటే ఆయన అంటేనే ఎక్కువ ఇష్టం అని చెప్పేసి గగన్ అంటాడు. ఇక దాంతో భూమి అయితే చెప్పేది వినండి అని చెప్పేసి కాస్త గట్టిగా మాట్లాడుతుంటే ఇక తనకు పెయిన్ రావడంతో అమ్మ అంటూ బాధపడుతూ ఉంటుంది. ఇక అప్పుడే గగన్ అయితే ఏమైంది భూమి, ఇంకా పెయిన్ వస్తుందా, బాగానే ఉందా అని చెప్పేసి అలా కంగారుగా అడుగుతూ ఉంటే నాకు ఇప్పుడు బాగానే ఉంది, ఇప్పటికైనా మీరు అర్థం చేసుకుంటారా, నాకు మీరే ఎక్కువ అని చెప్పేసి భూమి అలా చెప్పగానే ఆ విషయం నాకు తెలుసు, కానీ నిన్న నువ్వు నన్ను కాకుండా ఆ శరత్చంద్రని లోపలికి పిలిచావు అని చెప్పి రాత్రంతా ఎంత బాధపడ్డానో తెలుసా అని చెప్పేసి గగను అలా చెప్పగానే ఇక భూమి అయితే అవన్నీ తర్వాత, కానీ ముందు నేను నిద్రపోతున్నప్పుడు మీరు ఒక మాట ఏదో చెప్పారు, ఏంటది సరిగ్గా వినిపించలేదు అని చెప్పేసి భూమి అలా అడుగుతూ ఉంటే ఇక గగన్ అయితే తన మనసులో ఏంటి కొంప తీసి వినేసిందా ఏంటి అని చెప్పేసి కంగారు పడుతూ ఉంటాడు. ఇక అప్పుడే భూమి అయితే మీ మనసులో ఏముందో నాకు తెలుసులేండి, మీ మనసులో ఉండేది నా మనసులో కూడా ఉంది, ఏదో ఒక రోజు మీకు అర్థమవుతుంది అని చెప్పేసి భూమి అలా చెప్పేస్తుంది. తర్వాత ఏమో గగను ఏంటి అనగానే ఏం లేదు కాసేపు కూర్చొని మాట్లాడేచ్చు కదా అంటున్నాను అని చెప్పేసి అలా భూమి అడగగానే ఇక గగన్ అయితే భూమి చెయ్యి పట్టుకొని అలా తనతో కబుర్లు చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే హాస్పిటల్కి వచ్చిన శరత్చంద్ర అయితే భూమి చెయ్యి పట్టుకొని గగన్ కబుర్లు చెప్తూ ఉండడం చూసి రే గగన్ అని చెప్పేసి కోపంగా అరుస్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో శరత్చంద్ర భూమిని గగన్ని ఇద్దరిని వేరు చేస్తాడా లేదా ఇద్దరిని ఒకటి చేస్తాడా అనేది మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.